హాయ్ అండి. పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులండి. అయితే మనం ఈరోజు ఒక సామెత చెప్పుకుంటున్నామండి. ఆ సామెత ఏమంటే, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా నిజంగా పట్టుకోలేడు. ఇది ఎందువల్లంటే ఇలా వచ్చేది, ఇంట్లో వ్యక్తి ఎవరో తెలుసు. ఆ ఇంట్లో ఒక ఆరుగురు అన్నదమ్ములు, ఆరుగురు కోడళ్ళు, మరి ఇంకా కొంతమంది మనుషులు, పనివాళ్ళు, వీళ్ళందరూ ఎంతమంది ఉన్నా కానీ పనివాళ్ళ మీదకు పోయిద్దిలే అని వీళ్ళల్లో ఒక వ్యక్తి దొంగతనం చేయవచ్చు. ఆఖరికి పూర్తిగా విట్నెస్ ఆ ఇంట్లో ఒక వ్యక్తికి తెలిసినా అనలేరు. ఎందుకంటే ఇవి కాపురాలు పోయే విషయం అన్నమాట. చూస్తా చూస్తా తెలిసి తెలియక చేసిన ఈ దొంగతనానికి మనం మలినం ఆపాదించకూడదు. అట్లా అని కాపురం పోగొట్టుకోలేము కదా. ఈశ్వరుడైనా మాత్రం ఏం చేస్తాడు, కాపురం పోయిద్ది. వీళ్ళు దొంగలు అని ముద్ర వేసి మనం వదిలామనుకోండి, లోకమంతా కాకుల్లాగా పొడుస్తారు. అందుకోసం ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడండి. ఇది ఇది కామన్ అంతే. ఈ సామెత ఇదన్నమాట. ఇంకా ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అనే దానికి ఇంకా చాలా స్టోరీలు ఉన్నాయి. కానీ నాకు తెలిసిన మరి ఎన్నో చోట్ల ఎన్నో రకాలుగా దొంగల్ని పట్టుకుని కూడా వదిలేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎవరికి వాళ్ళకి ఈ స్వానుభవంగా ఉండే విషయం కాబట్టి నేనైతే ఈ ఒక్క చిన్న మాటతోటే ముగించేస్తున్నాను. ఇదండి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు. ఇది యథార్థం, నిత్యం సత్యం. దొరుకుతాడు దొంగ, దొరికినా పబ్లిక్లో పెట్టకూడదు. పెట్టామనుకోండి అటు రెండు మూడు కుటుంబాలకి మరి అన్నీ కూడా బంధాలు తెగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా జరుగుతూ ఉంటాయి. మరి ఇది కరెక్టో కాదో మీకు తెలిసిన వరకు, మీకు అనిపించిన వరకు మీరైతే కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. ఇంకా అంతే, దీన్ని గురించి వేరేగా అయితే తీసుకోవద్దు. ఇలా జరుగుతున్నాయి లోకంలో అని చెప్పడం కోసమే నేను చెప్తున్నాను. ఓకేనా? నమస్కారం అండి. రేపు మరి ఒక సామెతతో మళ్ళా కలుద్దాం. ఇది ఈ సామెతలు అయితే వరా నువ్వు చెప్పమన్న సామెతలు రా. శాంతం హిట్ అవ్వకపోయినా నాకు ఒక వీడియోకి సామెతలు అనేవి దొరుకుతున్నాయి అంతేరా. రోజుకో సామెత ఇంకా ఏవో ఇచ్చావు కానీ నేను అవన్నీ చేయలేకపోతున్నా. నా దగ్గర అంత టాలెంట్ లేదమ్మా. ఏదో మామూలుగా మాట్లాడే మాటలు అన్నమాట అంతే. ఓకే, బాయ్ అమ్మా.